సో అందరికీ నమస్కారం. మొన్న కడపలో జరిగినటువంటి మహానాడు కార్యక్రమంలో జీసీసీ చైర్మన్గా ఉన్నటువంటి కిడారి శ్రవణ్ కుమార్ గారు మాట్లాడినటువంటి మాటల్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసినటువంటి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారిని అగౌరవపరుస్తూ ఆయన మాట్లాడినటువంటి తీరు చాలా దుర్మార్గం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా గిరిజనుల కోసం ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు గిరిజనుల కోసం ఎంతో చేశారని, గత 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు గిరిజనుల కోసం ఏమీ చేయలేదని అన్నటువంటి మాటల్ని మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే 2019 to 24 ఎన్నో సంక్షేమ పథకాలు, ఇటు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి, సమపాలల్లో నిర్వహిస్తూ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు అందించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. ముఖ్యంగా గిరిజనుల కోసం మనం మాట్లాడుకుంటే బాక్సైట్ తవ్వకాలు, ఎందుకంటే జీవో నెంబర్ 97 బాక్సైట్ తవ్వకాలు జరపాలని ఆ జీవో రిలీజ్ చేసిందే చంద్రబాబు నాయుడు గారు. కానీ ఆయన సభలో మాట్లాడినటువంటి మాటలు చూస్తే ఇటు బాక్సైట్ కానివ్వండి, క్యాల్సైట్ కానివ్వండి, లాటరైట్ కానివ్వండి, అన్నీ ఇల్లీగల్ మైనింగ్ అంతా కూడా వైసీపీ హయాంలో జరిగిందని చెప్పేసి ఆయన మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే నవ్వొస్తూ ఉంది. ఎందుకంటే ఈరోజు ప్రజలందరికీ తెలుసు ఎవరు జీవో ఇచ్చారు, అదేవిధంగా ఎవరు రద్దు చేశారు అనేది. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటి అసెంబ్లీ సెషన్స్లోనే గిరిజనులు మనోభావాల్ని గౌరవిస్తూ జీవో నెంబర్ 97ని రద్దు చేసి ప్రజల గుండెల్లో, గిరిజన ప్రజల గుండెల్లో ఈరోజు చిరస్థాయిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు అందరూ కూడా గుర్తుపెట్టుకునే పరిస్థితి ఈరోజు మనకు కనిపిస్తూ ఉంది. అదేవిధంగా ఈరోజు విద్యపరంగా మనం చూసుకుంటే విద్య కానివ్వండి, వైద్యం కానివ్వండి, ఇటు వ్యవసాయం కానివ్వండి, ఈ మూడు కూడా ప్రధానంగా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి మార్పులు తీసుకొని వచ్చి ఇటు విద్యారంగంలో మనం ఒకసారి చూసుకుంటే ఇంగ్లీష్ మీడియంస్ ప్రవేశపెట్టడం కానివ్వండి, అదేవిధంగా 8వ తరగతి నుంచి ట్యాబ్స్ ఇవ్వడం కానివ్వండి, ప్రతి స్కూల్లో కూడా ఇంటరాక్టివ్ ప్యానల్ బోర్డ్స్ ఉండడం కానివ్వండి, బైలింగ్వల్ టెక్స్ట్ బుక్స్ కానివ్వండి, అదేవిధంగా ఈరోజు నాడు నేడు ద్వారా ఎంతో అద్భుతంగా స్కూల్స్ అన్నీ కూడా తీర్చిదిద్ది ప్రజలకి అన్ని ఏదైతే స్టూడెంట్స్కి, ముఖ్యంగా విద్యార్థులకి అన్ని సౌకర్యాలు కల్పించినటువంటి ఘనత ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రమే దక్కుతూ ఉంది. అండ్ ఈరోజు వైద్యం ఈరోజు నిజంగా గిరిజన ప్రాంత ప్రజలకి వైద్యం అనేది చాలా చాలా ఒక మెరుగైన వైద్యం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. అలాంటి వైద్యాన్ని ఈరోజు 500 కోట్ల రూపాయలతో మెడికల్ కాలేజ్ కానివ్వండి, సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ ఇవ్వడం కానివ్వండి, ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ కానివ్వండి, విలేజ్ క్లినిక్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా పెట్టి ఈరోజు వైద్యులు నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండి ఒక మెరుగైన వైద్యం అందేలాగా చర్యలు తీసుకున్నటువంటి ప్రభుత్వం మా ప్రభుత్వంలో మేము తీసుకోవటం జరిగింది. అదేవిధంగా వ్యవసాయం దాదాపుగా ముఖ్యంగా పోడు వ్యవసాయం మీద ఆధారపడుతున్నటువంటి గిరిజనుల కోసం ఈరోజు దాదాపుగా 1,30,000 మంది రైతులకి 3 లక్షల ఎకరాల పైగా ఈరోజు ROFR పట్టా ఇచ్చినటువంటి ఘనత కేవలం మాకు మాత్రమే దక్కుతా ఉంది. ఈరోజు మీరు 1 ఇయర్ మీరు కంప్లీషన్ ఆఫ్ your 1 year 10 ఇయర్లోని ఎంతమంది రైతులకి ROFR పట్టా ఇచ్చారు? మీరు ఏ కార్యక్రమాలు చేశారు? మీరు ఇచ్చినటువంటి హామీలు ఏ మేరకు నెరవేర్చారు? మీరు సూపర్ 6 అన్నారు. సూపర్ 6లో ఎన్ని హామీలు మీరు నెరవేర్చగలిగారు? మేము ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో 100కి 100% హామీలు నెరవేర్చి ఈ 5 సంవత్సరాలు కూడా ఎంతో ప్రజరంజక పాలన చేసినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు మీరు మాట్లాడేటువంటి మాటలు చూస్తూ ఉంటే పూర్తిగా గిరిజన ప్రాంతంలో రోడ్స్ కానివ్వండి, బ్రిడ్జిలు కానివ్వండి, ఆనాడు చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే వేశాము అని అంటున్నారు. ఇది డెవలప్మెంట్ అనేది it's continuous process. A government వచ్చినా కూడా దాన్ని కంటిన్యూ చేయాల్సిందే. మీ హయాంలో మీరు, మా హయాంలో మేము ఎంత చేసామనేది మాకు తెలుసు. ఈ రోజు వరకు కూడా చాలా వరకు మనకు డోలీమూతలు ఎదురవుతున్నాయని అంటే నిజంగా మీరు మాట్లాడే మాటలు కనుక మనం చూసుకుంటే మరి మీ హయాంలో అంత అభివృద్ధి చేశారని మీరు చెప్పుకున్నప్పుడు ఈ రోజు వరకు కూడా గ్రామాల్లో ఎందుకు డోలీమూతలు ఎదురవుతాయి? కాబట్టి మీరు మాట్లాడే మాటల్లో కూడా ఒక అర్థం పర్థం అనేది ఉండాలి. దయచేసి అంటే మీ నాయకుడి దగ్గర మీరు ఏదో మెప్పు పొందాలి, మీరేదో గొప్పగా మాట్లాడామని చెప్పేసి అందరూ మిమ్మల్ని ప్రేజ్ చేయాలన్న ఆలోచనతో ఏవేవో మాట్లాడేస్తే అది జరిగే పరిస్థితి కాదు. Because వాస్తవాలు మాట్లాడండి. ఈరోజు జీవో నెంబర్ 3 గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు. 100% ఎంప్లాయ్మెంట్ గిరిజనులకి ఇవ్వాలనేది జీవో నెంబర్ 3 సుప్రీంకోర్టు ఏదైతే రద్దు చేసిందో మా హయాంలో మేము రిట్ పిటిషన్ మేము వేయడం జరిగింది. మాకు కూడా జీవో నెంబర్ 3ని పునరుద్ధరించడం కానివ్వండి, లేదా ప్రత్యామ్నాయంగా ఇంకో జీవో తేవాలి, గిరిజనులకి న్యాయం చేయాలని మా హయాంలో మేము ఎంతవరకు మేము పోరాటం చేసామో మేము అంతవరకు మేము చేయగలిగాం. మీరు హామీ ఇచ్చారు మేము చేస్తామని చెప్పి చెయ్యండి. అంతేగాని పదే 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 జగన్మోహన్ రెడ్డి గారిని నిందిస్తూ మా పాలనలో, మా పరిపాలనలో 5 సంవత్సరాలు అభివృద్ధి, సంక్షేమం శూన్యం, ఏమి జరగలేదంటే గనక మేము చూస్తూ ఊరుకోము. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సహించేది లేదు. ఇంకెప్పుడైనా కూడా మా నాయకుడిని అగౌరవపరిచి మాట్లాడినా కూడా, లేకపోతే మమ్మల్ని నిందించినా కూడా సహించేది లేదని కూడా ఈ సందర్భంగా మిమ్మల్ని హెచ్చరిస్తా ఉన్నాం.